సంస్కృతి విద్యాలయంలో రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రజని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సంస్కృతి విద్యాలయంలో మేనేజ్మెంట్ సిబ్బందితో రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రజని ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. మేలో జరిగే మల్కాజ్గిరి లోక్సభ ఎన్నికల్లో రాగిడి లక్ష్మారెడ్డికి ఓటేసి గెలిపించాలని రాగిడి రజని కోరారు. బీఆర్ఎస్తోనే అభివృద్ధి సాధ్యమవుతుందని కార్పొరేట్ జ్యోతిరెడ్డి వివరించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ మహిళా నేతలు లక్ష్మి, రాణి, రోజా, కల్పన, సంస్కృతి విద్యాలయం చైర్మన్ సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పోవద్దంటే పోవద్దు, ఎప్పుడు కూడా తక్కువ చేయండి. నేను నమ్ముతున్నాను ఈ ధర్మాన్ని, నేను ఓటేస్తాను, ఎవరన్నా ఏమన్నా ఆ విధంగా వేయడం తప్పకుండా తెలుసు. మళ్ళీ you have a very good meeting after Laxma Reddy comes with winning colours. Okay,
మన సమస్యల్ని
First మీ మీ నుంచే స్టార్ట్ చేసినాం క్యాంపెయినింగ్ కూడా, కాబట్టి మీరు అందరు
ఇప్పటిదాకా ఎక్కడ స్టార్ట్ చేయకుండా మనతో మొదలు పెట్టారు.
స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ మేడం మీ దగ్గరికి వచ్చింది కాబట్టి మీకు support hundred and one percent ఉండాలి.
సో
మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. మేము చెప్తున్నాము అంటే ఎంత నిజాయితీ ఉంటుందో అదొకటి ఆలోచించండి. రెడ్డి గారు ఏందో అందరికీ తెలుసు కాబట్టి అంతే నమ్మకం సార్ మీద కూడా పెట్టండి. మేము తీసుకొస్తాం మరి. ఇది ఒకటి ఏమనుకున్నా మేము తీసుకొస్తాం.
అంటే రెడ్డి గారు ఏమున్నది, ఇంకా ఒక కాలేజ్ ఉన్నది, ఇంకో కాలేజ్.
మీకు ఏ సహాయం కావాలన్నా, మీకు ఏది కావాలన్నా మేము మీకు అందుబాటులో ఉంటాం.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మనకు ఇప్పటి వరకు ఎంపీ ఎవరో మీకు తెలుసా?
అదే
మల్లారెడ్డి సార్ గారు.
నిజంగా చెప్పండి, నిజాయితీ చెప్పండి, మల్కాజ్గిరికి ప్రత్యక్ష కరెంట్ ఎంపీ ఎవరో తెలుసా?
అంటే ఒక దాని మీద వచ్చి ఆయనే వెళ్ళిపోయారు. ఆయన ఒక ఏం లేదు.
ఎన్నడన్నా మన కాలనీ వైపు చూసి
పిల్లలకు స్కూల్స్ గురించి, ఆరోగ్యం కానీ, వైద్య సేవలు, కంటి ఆపరేషన్స్ చారిటబుల్ ద్వారా ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తారండి ఆయన మధుర చారిటబుల్ అని. ఒక సెవెంటీన్ థౌజండ్ మెంబర్స్ మేము కంటి అద్దాలు ఇచ్చినామండి. అంటే ఆపరేషన్ చేయించి అద్దాలు అవి స్పెక్స్ అట్లా ఇచ్చారు. మళ్ళీ ఇంకా ఒక పదిహేను వేల మందికి ఉద్యోగాలు, అట్లా కుట్టు మిషన్లు అన్ని. సో ఏది ఏది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను.
అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.